ఆ పర్సన్ ఇవాళ నన్ను ఏమైనా గుర్తుపెట్టుకుంటుందా? నాకు తెలియదు.
అంతే కదా!
ఎందుకంటే ఆ తర్వాత నేను ఎప్పుడు నన్ను కలవలేదు, నేను కలవలేదు.
హ్మ్. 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 అవును.
బట్ ఆ బాధితుడు మాత్రం నన్ను ఎప్పటికి గుర్తుపెట్టుకుంటాడు, ఎప్పుడు దొరుకుతానా అని చూస్తుంటాడు.
అంతేగా. హ్మ్.
ప్లస్ నన్ను తిడతాడు నలుగురి దగ్గర.
అవును. హ్మ్.
ప్రభుత్వానికి ఇప్పుడు సమస్య రాబోతుంది అదే.
హ్మ్.
రాజకీయ పాలనలో ఇది కోర్టు అయినా పోలీస్ అయినా ఎక్కడైనా పంచాయతీలో ఒకరికే న్యాయం జరుగుతుంది, ఇద్దరిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరు మాది రైట్ అంటారు, బట్ అసలు రైట్ ఎవరో జడ్జిమెంట్ అన్నటువంటిది కోర్టు ఇస్తుంది.
హ్మ్.
కోర్టు దాంట్లో చట్టబద్ధత ఉంది, పోలీస్ దాంట్లో చట్టబద్ధత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ప్రైవేట్ పంచాయతీలు నిజాయితీకి ఎంతవరకు గ్యారంటీ?
హ్మ్. హ్మ్.
ఇక్కడ తప్పు చేసినోడు కూడా ఆడది నీ తప్పురా అన్నాడు అనుకోండి, ఈ నా కొడుకులు ఎన్ని తప్పు చేయలేదు మమ్మల్ని అంటారా అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడు ఏడుస్తాడు, ఆడు ఏడుస్తాడు. అదే కోర్టులో సామెత ఉంటుంది,
అవును. హ్మ్. హ్మ్.
ఏది ఓడినోడు అక్కడే ఏడుస్తాడును, గెలిచినోడు ఇంటికి వెళ్ళి ఏడుస్తాడని.
గెలిచినోడు. హ్మ్. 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 అంతే. అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు న్యాయం చేసి తిట్లు తింటారు, న్యాయం చేయక తిట్లు తింటారు. ఇది చాలా డేంజరస్ మూవ్.
అవును. హ్మ్.
ఇదేంటంటే కిందన్న వ్యవస్థలన్నిట్లలో పరిష్కరించే వ్యవస్థని పర్ఫెక్ట్గా ఉండాలి.
కానీ అవును.
అవసరమైతే 100 మంది ఉద్యోగులను ఎక్స్ట్రా పెట్టండి. హయ్యెస్ట్ మీరు అబ్జర్వ్ చేయండి, ల్యాండ్ లిటిగేషన్లే ఉంటాయి ఈ కేసులు.
హ్మ్. ఎక్కువ అవే అండి. సివిల్ వివాదాలు.
100కి 70-80 అయ్యే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దానికి ఏముంది, నీవు వ్యవస్థ వాటికి 2 ఏళ్ళు పోనీ, ఈయన ఇవాళ కొత్తగా పుట్టినోడు కాదు కదా బాబు గారు, ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి.
అవును. హ్మ్. హ్మ్.